నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కాపాడండి అంటూ కువైట్ నుంచి వీడియో విడుదల చేసిన కాకినాడ జిల్లా మహిళ కాకినాడ జిల్లా గండేపల్లికి చెందిన మహిళ కువైట్ వెళ్లి అక్కడ పడుతున్న చిత్రహింసలపై రహస్యంగా వీడియో తీసి తన బంధువులకు పంపింది నాకు సరిగా తిండి పెట్టడం లేదు చంపేసేలా ఉన్నారు నన్ను కాపాడి పిల్లల వద్దకు చేర్చాలంటూ కన్నీటి పర్యంతమైంది గండేపల్లి మండలం ఎలమిల్లి గ్రామానికి చెందిన గారా కుమారి భర్త మృతితో పిల్లల పోషణ కుటుంబ భారం తనపై పడడంతో బ్రతుకుదెరువు పిల్లలను తన తల్లికి అప్పగించి తనకు తెలిసిన వ్యక్తి ద్వారా పాలకొల్లుకు చెందిన ఎం సుధాకర్ అనే ఏజెంట్ సహాయంతో కువైట్లోని జుబ్రాలి అహ్మద్ నగరంలో ఒక ఇంట్లో పనికి వెళ్లింది కువైట్ వెళ్లిన ఏడు నెలల కాలంలోనే తాను పలు సమస్యలు ఎదుర్కొంటూ చిత్రహింసలకు గురవుతున్నట్లు వీడియో ద్వారా బాధితురాలు వాపోతుంది నారా లోకేష్ గారు నమస్తే సార్ మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లి సార్ నేను కొయటికి వచ్చి ఏడు నెలలు అవుతుంది సార్ నాకు ముగ్గురు పిల్లలు సార్ ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబు నేను పిల్లల్ని మా అమ్మకిచ్చి కోటికి వచ్చాను సార్ మా అమ్మ కూడా ఒంట్లో బాగొచ్చు సార్ మా అమ్మకప్పు చూపి పిల్లల్ని చూసుకుంటుందని వీడికి వచ్చాను నా భర్త చనిపోయి ఆరు సంవత్సరాలు అవుతుంది పిల్లలు పెంచుకోవడం కోసం పోషించుకోవడం కోసం నేను బయటకు వచ్చాను ఈ ఏజెంట్ని పట్టుకున్నాం మొత్తం ఏజెంట్ మోసం చేశాడు సార్ ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది అన్నం పెట్టదు ప్రతి ఏ రోజు కూడా అన్నం తినేవద్దు పని ఒక బాగమ్మ ఒక బాబుని చూసుకోవాలి ఇంకో మనిషి ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పిన మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు అందరికీ నేనే చెయ్యాలి పని అంతా నేనే చెయ్యాలి ఇలా మోసం చేశారని ఏజెంట్ని అడిగితే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటున్నాడు వేరే నెంబర్ నుంచి వేసినా కానీ రెండు లక్షలు కట్టు రెండు లక్షలు కడితే పంపిస్తాను అనేసి అన్నాడు సార్ మా అమ్మకౌంట్లో బాగలేదు నేను వెళ్ళిపోవాలి అనేసి అంటే మేడం నిన్ను ఇక్కడ చంపా చంపేస్తాను కానీ ఇంటికి పోనవును అని అంటున్నాను సార్ అంటుంది సార్ ఎలా సార్ నిన్న అక్కడే ఉంటే చంపేస్తారు సార్ నా పిల్లల్లో నన్ను కాల్పండి సార్ నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్ మీరు పంపిస్తారని ఇప్పుడు మిమ్మల్ని సంప్రదిస్తున్నాను సార్ లోకేష్ సార్ నన్ను ఎలాగైనా ఇంటికి పంపించండి సార్ నాకు ఏ రోజు అన్నం పెడతలేదు సార్ నన్ను హింసించేస్తుంది సార్ హింస చేసేస్తుంది ఏడు నెలల నుంచి కూడా టార్చర్ చేసేస్తున్నారు ఏమైనా మాట్లాడదామన్నా భయంకరంగా బాధ పెట్టేస్తున్నారు ఒకసారి అయితే రూమ్లో పెట్టేస్తారు సార్ నాకు అన్నం పెట్టరు సార్ నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్ లోకేష్ సార్ మీరు పంపిస్తారని మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని సంపాదిస్తున్నాను సార్ ఇలా చేస్తే మీకు మీకు అనేసి చెప్పారు సార్ అందుకని నేను వేడ చేస్తున్నాను సార్ ఇప్పుడు నేను వేడ వేడ అని తెలిసిన నా ఫోన్ లాగేసుకుంటారు సార్ నేను ఎలాగన్నా కాపాడండి సార్ ఓకే సార్ నేను వచ్చి ఏడు నెలలు అవుతుంది సార్ ఏడు నెలల నుంచి ఇలా టార్చర్ చేసేస్తున్నారు సార్ నేను ఇక్కడ నోరు చేసి ఇప్పుడు ఈ వీడియో కూడా చేయలేకపోతున్నాను సార్ గట్టిగా ఇప్పుడు నేను మాట్లాడబండి అంటే కొట్టేస్తారు మళ్ళీ వచ్చి నన్ను తొందరగా నన్ను విడిపోయాను సార్ నమస్తే సార్